కాలు కాలు మాలే మక్కిలు ఎరగొట్టి కింద కూర్చోబెడతా, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు.
చూడండి, పవర్ ఉన్నప్పుడు నా దగ్గర గన్ ఉందని మాట్లాడితే నేను చంపుతాను కొడతాను అనేవాడు పిరికాడు. పిరికెట్ అది. Gun is an extension of your పిరికెట్.
ఆయన ఎవరిని అంటున్నారు? రౌడీల్ని, దుర్మార్గుల్ని, తప్పు చేసే వాళ్ళని. మధ్యలో మీకెందుకు భయం పట్టుకుంది? అయ్యా బాబు ఇలా తప్పు చేయొద్దయ్యా, జాగ్రత్తగా ఉండండి అయ్యా అని చెప్తారా? ఇంకోటి అంటున్నాను చూసావా, గన్నున్నప్పుడు బెదిరింపు మాటలు అంటున్నారు, బెదిరిస్తారు, భయపెడతారు, గన్ను ఎప్పుడు వాడరు. అర్థమవుతుందా? భయంతో చెప్పాలి కొంతమందికి. సామ వేద దాన దండోపాయాలు అంటారు కదా, ఫస్ట్ మంచిగానే చెప్తూ వస్తాం, లేదని కొంచెం రఫ్గా మాట్లాడతారు. ఇంకొంచెం ఆ టైంలో ఇంక అప్పటికే చేద భయపెట్టడం. అందరూ మీలాగా చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు కదా. మీరంటే ఒక మాటకు వింటారు, మరి రౌడీలు వాళ్ళందరూ వినరు, దుర్మార్గులు వినరు. వాళ్ళని ఉద్దేశించి ఈయన మాట్లాడుతున్నప్పుడు పాపం మీరు ఏదో ఫీల్ అయిపోతున్నారు చాలా. మీ ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళందరూ గన్ను చూయించుకొని కూడా దాన్ని వాడకుండా మాటలతోటి కంట్రోల్ చేసిన గనవాడే మగవాడు.
ఉన్నప్పుడు కూడా మీరు అదే మాట అన్నారు కదా.
కింద కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని.
అదేంటి ఆ ఫిజికల్?
ఇక నీకు అర్థం కానిది ఏంటంటే ఆయన పవర్లో ఉన్నా లేకపోయినా సరే తప్పు చేసిన వాడిని తంతానని అంటున్నాడు ఆయన. నీకు ఎక్కలేదు, పవర్ ఉన్నప్పుడు ఒకలా లేనప్పుడు ఒకలా ఆయన బిహేవ్ చేయట్లా, మాట మీద ఉన్నాడు ఆయన, గుడ్ బాయ్ ఆయన.
సినిమా నాది 30-40 పీపుల్ చెయ్యి కట్టేసి కొడతారా? మీ పవర్ ఇంకొకరికి చేయూత ఇవ్వడానికి యూజ్ చేయాలి కానీ తొక్కడానికి కాదు.
ఆహా, తొక్కడానికి కాదు, పవరు వేరే వాళ్ళు హెల్ప్ చేయడానికి కానీ తొక్కడానికి కాదు.
మాట్లాడుతుంది.
ఆయన చేసే హెల్ప్ నువ్వు చూస్తున్నావా? ఓ గూగుల్లో కొట్టు, యూట్యూబ్లో కొట్టు, పవన్ కళ్యాణ్ హెల్పింగ్ పీపుల్ అని కొట్టు, వస్తాయి, బోల్డ్ వీడియోలు వస్తాయి, నువ్వు చూస్తూనే ఉండొచ్చు. అటు సైడ్ నీ బ్రెయిన్ వెళ్ళదు, అటు సైడ్ పనిచేయదు, అవి ఎక్కవు, నీ కల కనిపించవు. పర్టికులర్గా కొన్ని మాత్రమే పట్టుకుని దాన్ని మళ్ళా డబుల్ యాక్టింగ్. ఎంత సాఫ్ట్ అంటే ఇప్పుడు వినేవాడు ఎవడైనా వినేవాడు వీళ్ళందరికీ కూడా ఏంటంటే అయ్యి బాబు ఈయన కరెక్ట్గానే మాట్లాడేస్తున్నారు, ఓహో ఈయన కరెక్ట్గా మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ ఎందుకు అలా చేశారు ఇలా చేశారని ప్రతి ఒక్కరు అనుకునేటంత ఏమీ లేనిది కూడా ఉన్నట్టుగా భలే చెప్తారండి. అందుకని మీరు అంత గొప్పనట్టు అయ్యారు. మీరు సినిమాలోనే కన్నా బయట ఇంకా బాగా యాక్ట్ చేస్తారు, చేయగలరు, మీకు ఆ స్కోప్ ఉంది, ఫ్రీ సోర్స్ కానివ్వండి. నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళకి, ద్వేషించే వాళ్ళకి ఇద్దరికి ఒకటే ఒక మాట, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.